రమణ రానాడా?
జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్. రెండు ఓట్లు ఫ్యాన్కేయాలమ్మా. అన్ని పథకాలు రావాలంటే మళ్ళా జగనన్న రావాలా?
పెన్షన్ యాడిచ్చినాడు ఇప్పుడు? లేదు కదా.
జగనన్న ఆయన పిలుస్తాను.
ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నిసారన్న గారి నాయకత్వం.
ఇంకా టైం ఉంది, చేసుకోవచ్చు. చైర్మన్ మేడం భయ్యా. మేడం రాండి, రాండి మేడం, మీరు లేదు వాళ్ళు.
మీ నాయన మళ్ళాడినట్టు నువ్వు తగ్గించేసావు, అంత మళ్ళాడు నువ్వు.
మొన్న మన ఎంపీ మీటింగ్ కూడా వచ్చిండు అన్న.
మన రొటీన్ దీని క్యాన్వాసింగ్ ఆధారంగా మేము ఇక్కడ వచ్చాము. ఇక్కడ వచ్చి ఒక మేడిపల్లి, ఎగువ మేడిపల్లి ముగించుకొని ఇప్పుడు దిగువ మేడిపల్లికి వచ్చాము. ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ చూస్తా ఉంటే ఇక్కడ వీళ్ళందరూ మాకు కుటుంబ సభ్యులు మాత్రమే. ఎందుకంటే ఇక్కడే మా భూములు ఉన్నాయి. ఈ రోజు నుండి కాదు, కొన్ని సంవత్సరాలుగా, 30-40 సంవత్సరాలుగా ఈ ఊరికి మేము వస్తా పోతా ఉండేవాళ్ళము. ఇక్కడ మా భూములు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉండే అందరి రైతులతో మాకు సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ నేను వీళ్ళ ఇంటికి వచ్చింటే ఒక సొంత మనిషి, ఒక సొంత మనిషి ఇంటికి వచ్చినట్టు వీళ్ళు చాలా ఆప్యాయంగా నాకు పలకరించినారు, చాలా ఆప్యాయంగా నాకు రిసీవ్ చేసుకున్నారు, అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన తర్వాత కూడా నేను వచ్చే ముందు స్టాటిస్టిక్స్ అన్ని చెక్ చేసుకుని వచ్చాము. ఇక్కడ ఉండే ఊరిలో ప్రతి ఒక్కరికి 95% ఇండ్లకు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రకంగా సంక్షేమ పథకాలు వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. దానికి తోడు వచ్చిందను ఇంకా 5 ఏళ్లలో మన ఇన్ఛార్జ్గా ఉన్న మన ఈయన కూడా ఇక్కడ చాలా వరకు డెవలప్ చేశారు. సిమెంట్ రోడ్లు అవన్నీ వేశారు. ఇంకా కూడా ఇంకా వేసేది చాలా ఉంది. నేను అన్నీ తీసుకున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఏమేమి కావాలో అన్నీ కూడా రాసుకుంటా ఉన్నాము. దీని ప్రకారంగా విలేజెస్లో అన్ని సిమెంట్ రోడ్లు ఎక్కడ కావాలా, కాలువలు ఎక్కడ కావాలా, దాని తర్వాత చాలామంది ఇక్కడ ఇండ్లు కూడా మాకు కావాలని చెప్పి అడిగినారు. అవి కూడా నేను ఖచ్చితంగా చేస్తామని, ఎందుకంటే ఈ ఊరి సొంత మనిషిని కాబట్టి నేను ఈడ చేసే బాధ్యత కూడా నాకుంది. ఏ ఊరి కంటే అందరికంటే ముఖ్యంగా ఈ ఊరికి నేను ప్రాధాన్యత ఇస్తాను. ఖచ్చితంగా వీళ్ళన్ని అవసరాలు తీరుస్తాను. వీళ్ళు కూడా అదే విధంగా నాకు స్పందిస్తూ ఉన్నారు.
దాని ప్రకారంగా ఇక్కడ వచ్చిన ఇక్కడ రైతు భరోసా కానీ, ఇక్కడ రైతులు ఎక్కువ ఉన్నారు. అందరూ వచ్చిన మేకలు ఇవి చేసి జీవనాధారం చేసుకునే వాళ్ళు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకు కూడా ఏ రకంగా చేయాలని ఆలోచిస్తాము. రైతు భరోసా కూడా హామీ ఇస్తున్నాము. ఇప్పుడు మేడిపల్లి చెరువు ఉంది, దాని తర్వాత కింద వెంకటమ్మ చెరువు ఉంది. దీని అన్నిటికీ సప్లై ఛానల్స్ కూడా కావాలా, సప్లై ఛానల్స్ కూడా చేయాలా. ఆ సప్లై ఛానల్స్ అక్కడక్కడ కల్వర్ట్లు కొట్టే అవసరం కూడా ఉంది. అది ఇక్కడ నేను ఇక్కడ లోకల్ మనిషి కాబట్టి, లోకల్ భూములు ఉన్నాయి కాబట్టి ఏమేమి కావాలో నాకు తెలుసు. లాస్ట్ 5 ఇయర్స్లో కూడా ఎప్పుడు లేని విధంగా ఈ మన చిక్కలపల్లి పంచాయతీ డెవలప్ అయింది. మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు వచ్చిన మన దొన్నబైలుకు రోడ్డు లేకుండా ఉంటే తార్ రోడ్డే శాంక్షన్ చేశారు. అది చాలా వరకు స్టేజ్ 50% కంప్లీట్ అయిపోయింది. కంకర్ కూడా వేయడం జరిగింది. దగ్గరలో కూడా అది బీటీ కూడా వేసేసి దాన్ని కూడా కనెక్టివిటీ ఇచ్చేస్తాము. ఈ రకంగా కొంతమంది ఇక్కడ కరెంట్ పోల్లు కావాలా, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. కొంతమందికి ఓటర్ లిస్టులో పేరు లేదని, కొంతమందికి ఆధార్ కార్డులు లేదని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వీళ్ళందరికీ ఒకటే నేను హామీ ఇచ్చాను, నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా దేవుని దయ, ఆ నరసింహస్వామి టెంపుల్లో నేను పూజ చేసుకుని వచ్చాము. ఆయన దయ, ఈ ప్రజల ఇది సహకారం ఉంటే ఖచ్చితంగా నేను గెలుస్తాను. తిరిగి మళ్ళా అధికారులతో పాటు ఈ విలేజ్కి వచ్చేసి అందరూ అధికారులు, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, మళ్ళా మన విఆర్ఓ కానీ, వీడియో ఎవరు ఉన్నారో అందరినీ ఇక్కడ తీసుకుని వచ్చేసి ఇక్కడ కూర్చోబెట్టేసి వీళ్ళ ఏ అవసరం ఉన్నా స్పాట్లో వీళ్ళకి అన్ని చిన్న చిన్న సమస్యని స్పాట్లో సెటిల్ చేసి, పెద్ద సమస్యలు ఉంటే ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడి అన్ని సమస్యలను నేను ఖచ్చితంగా తీరుస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను. అందరూ కూడా చాలా సంతోషపడినారు. మీరు వస్తే చాలు మాకు, మీరు వస్తే మా సమస్యలన్నీ తీరుతాయి. పెద్ద సమస్యలు అంటూ పెద్దగా లేవు, కానీ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అన్నీ ఖచ్చితంగా నేను తీరుస్తాను. అదేను ఈ ఊరికి నేను ఎందుకంటే నా సొంత ఊరికి నేను చేసినట్టే కాబట్టి ఈ సందర్భంగా అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు కూడా నా సహకారం అందిస్తారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీ మిథునన్నకు ఒక ఓటు, ఎమ్మెల్యేగా నన్ను నిసార్ అహ్మద్ ఒక ఓటు వేసి గెలిపిస్తారని కూడా వీళ్ళు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అందరికీ నేను ఖచ్చితంగా గెలిచిన వెంటనే ఒక నెల లోపలే నేను ఇక్కడ వచ్చి క్యాంప్ పెట్టేసి ఆఫీసర్లతో పాటు వచ్చి అన్ని సమస్యలు తీస్తానని ఈ సందర్భం వాళ్ళకి హామీ ఇస్తాను.